హాయ్ అండి, welcome to Shanmukh Cooking Recipes. ఈరోజు స్పెషల్ బీట్రూట్తో స్నాక్ అండి, ఈవినింగ్ స్నాక్ అనమాట. బీట్రూట్ తిన్న వాళ్ళకి ఇది చాలా బాగా నచ్చుతుంది. కొంచెం లివర్ ఫ్రై మటన్ ఫ్రై లాగా ఉంది కదండి, ఇది తింటే చాలా చాలా బాగుంటుంది. బీట్రూట్ తిన్న పిల్లలకు కానీ ఎవరికైనా కానీ స్నాక్ తింటే చాలా ఇష్టంగా తింటారండి. దీన్ని ఏ విధంగా చేసుకోవాలో చెప్తాను. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక బీట్రూట్ తీసుకోవాలండి. ఒకటి తీసుకొని దాన్ని చెక్కు తీసేసుకోవాలి. చెక్కు తీసేసి ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాము. ఈ విధంగా వేసేసుకోవాలండి. అన్ని ముక్కలు వేసేసుకొని అందులో కొంచెం హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలన్నమాట. ఇలా పెద్ద పెద్ద అయినా కట్ చేసుకోవచ్చు, చిన్న ముక్కలన్నా కట్ చేసుకోవచ్చు. ఇలాగ హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా చేసుకోవాలి. ఇందులో ఇందులో చిన్న అల్లం ముక్క అండి, ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే అందులో పచ్చిమిర్చి కూడా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వీటిని కూడా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకున్నట్టు అన్ని ముందరే వేసేసుకోవచ్చు. ఈ ఈ విధంగా చేసుకున్నాక పేస్ట్ పక్కన పెట్టుకోవాలి. దీన్ని మనం వడకొట్టుకోవాలండి. దీన్ని వడకొట్టుకోవాలండి. ఇలా వడకొట్టుకొని కప్పులో పోసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అలాగే అదే కప్పుతో శనగపిండి తీసుకోవాలి. శనగపిండి తీసుకొని మనం మిక్సీ జార్లోనే ఈ శనగపిండి వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా కప్పు శనగపిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో అదే కప్పుతో కప్పుడు పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసుకొని పెరుగు కప్పుతో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూను వేసుకున్న తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ ఇంగ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇంగ వేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. అందులో కప్పు ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా పలసగా ఉంటుంది అనమాట. ఈ విధంగా చేసుకొని చూసారా, ఈ విధంగా ఉండాలి, మరి గట్టిగా ఉండకూడదండి. ఈ విధంగా పలసగా ఉంటే సరిపోతుంది. వేరే ఒక పాన్ పెట్టుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకొని అందులో ఇది మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇదంతా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత కాసేపు పొయ్యి మీద అలా పెట్టు. ఇది పొయ్యి మీద మరుగుతున్నప్పుడు ఈ లోపే మనం ఈ బీట్రూట్ ఉంది కదండి, కప్పుడు పక్కన పెట్టుకున్నాం కదా, అది అందులో వేసేసుకోవాలి. కలుపు ఈ రెండింటిని కలుపుకుంటా స్లోగా మనం తిప్పుకుంటూ ఉండాలండి. అడుగంటకూడదు.
అది పొయ్యి మీద పెట్టేసి ఎటు వెళ్ళకూడదు, ఉండలు ఉండలు అయిపోతుంది. ఉండలు అవ్వాలి, మనం దగ్గరుండి ఇచ్చేయాలి, లేకపోతే మాడిపోతుంది అనమాట. ఈ విధంగా దగ్గరుండి చేస్తూ ఉంటే ఈ మంచి కలర్ వస్తుందండి. పింక్ కలర్ చూసారు అసలు ఎంత బాగుందో కదా. అలా మనం తిప్పుతూ ఉండాలండి. కొంచెం టైం పడుతుంది, వెంటనే అయితే అవ్వదు. హైలో పెట్టకుండా సిమ్లో తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా తిప్పుతూ ఉంటే మనకి దగ్గర దగ్గరగా అవుతూ ఉంటుంది అనమాట. తిప్పుతూ ఉండాలి. ఇంకా ఈ విధంగా అవుతున్నప్పుడు ఇదిగోండి ఈ విధంగా తయారవుతూ ఉంటుంది దగ్గర అవటానికి. చూసారా, ఈ విధంగా అవుతున్నప్పుడు మనం తిప్పుతూనే ఉండాలన్నమాట. ఇందులో ఈ విధంగా తిప్పుతూ ఉన్నప్పుడు మనం కొంచెం పక్కకు కూడా వెళ్ళొద్దండి, వెళ్తే కనుక మాడిపోతుంది. పక్కన పెట్టి మనం చేస్తున్నప్పుడు ఈ విధంగా చేసుకుంటా ఉన్నప్పుడు దగ్గరుండి తిప్పుతూ ఉండాలి. చాలా చూసారా, ఈ విధంగా తిప్పుతున్నప్పుడు కలర్ మారుతుంది అనమాట. దీంట్లో నెయ్యి వేసుకోవాలండి. ఫస్ట్ నెయ్యి వేసుకొని తిప్పుతూ ఉండాలి. తిప్పుతున్నప్పుడు మనకు దగ్గరగా వస్తుంటుంది అనమాట. చూసారా, కలర్ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ టైప్లో వస్తుంది అనమాట. ఒక వేరే ప్లేట్కి నెయ్యి రాసేసి పక్కన పెట్టుకుని ఉండాలి. ఈలోపు మనం ఇదంతా అయిపోయింది కదా, ఇదంతా ప్లేట్ వేసి ప్లేట్లో వేసుకోవాలన్నమాట. వేసేసుకుని వేరే గిన్నెకి నెయ్యి రాసి కొంచెం సమానంగా అద్దాలన్నమాట. అప్పుడు ముక్కలు ముక్కలు కట్ చేయాలండి. సన్న ముక్కలు కొంచెం ఆరినాక కట్ చేయొచ్చు, ఆరినాక చక్కగా వస్తాయి. ఈ విధంగా మనం ముందర కట్ చేసుకొని పెట్టుకొని వేరే దాంట్లో బార్లు ఇస్తేనండి పీసులు ఈ విధంగా వస్తాయి. ఇది చూడండి అసలు ఎంత స్మూత్గా వచ్చాయో కదా, చాలా చాలా బాగుంటాయి అసలు, మెత్త మెత్తగా ఉంటుందండి. చూడండి ఒక పీసు ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా ముక్కలన్నీ కట్ చేసుకుని మనం వేరే ప్లేట్లో అంతా తీసుకోవాలన్నమాట. ముక్కలు కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలు ఈ విధంగా వచ్చినాయండి. స్మూత్గా స్పాంజీ పీసెస్ లాగా ఉంటాయండి. ఇప్పుడు వేరే పాన్లో ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఒక వన్ స్పూన్ వేసుకున్న తర్వాత అందులో ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాసేపు ఫ్రై చేయాలండి ఆయిల్లో. మనకి తాలింపు గింజలంతా వేగిన తర్వాత ఎక్కువ ఆయిల్ వేసుకోకూడదు, కొద్దిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది వేగినవి కదండి, తాలింపు గింజలు కాసేపు దగ్గరుండి వేగి మాడకుండా చూసుకొని చూసుకోవాలి. ఇవి వేగినాయి అనమాట. వేగినప్పుడు ఇందులో ఉల్లిపాయలు మనం సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో కొద్దిగా ఇంగ వేసుకోవాలి. ఇంగ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు అవన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులో కరివేపాకు కూడా కొద్దిగా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత మనం అప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. ఇది కూడా కాసేపు తిప్పి ఫ్రై చేసుకోవాలి లైట్గా. ఈ విధంగా చేసుకున్న తర్వాత సన్నగా ముక్కలు కాకుండా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. వేసేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగేలాగా కొంచెం ఒక టెన్ మినిట్స్ ఇట్లా వేపుతూ ఉంటే మనకి ఉల్లిపాయ ముక్కలు మగ్గుతాయి కదా. అప్పుడు మగ్గుతున్నప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి కూడా ముక్కలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత నువ్వులు అనమాట. నువ్వులను ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వేసుకోవాలండి. దీనికి నువ్వులు అయితేనే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా నువ్వులు కూడా వేసుకొని కాసేపు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా నువ్వులు మాడకుండా దగ్గరుండి చూసుకుంటూ ఉండాలండి. దోరగా అసలు మాడకుండా చాలా కాసేపు అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఏగిపోయినాయండి. ఏగిపోయినప్పుడు ఈ పీసెస్ కట్ చేసుకున్నాం కదా, ఈ పీసెస్ని అందులో వేసుకోవాలి. చూడండి అసలు ఎలా ఉన్నాయో, అవి లివర్ ఫ్రై ఉన్నట్టుంది. అది సన్నగా బాగా మనం దగ్గరుండి సన్న సెగ మీద వేపుకుంటూ ఉండాలి, ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆయిల్ ఎక్కువ వేయకూడదండి, ఇది స్నాక్గా తినటానికే కదా, అన్నం రైస్లోకి వాటికి కాదు కదా. ఇది ఈవినింగ్ స్నాక్గా తింటే కనుక చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా పిల్లలకు చేసి పెట్టండి. బీట్రూట్ ఉన్నదనే అసలు తెలియనే తెలియదు, అసలు అర్థమే కాదనమాట. కలర్ అలా చేంజ్ అయిపోయింది చూసారా. అసలు తింటుంటేనండి స్పాంజీ లాగా చాలా బాగుంటుంది, జెల్లీ టైప్ లాగా చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా చేసుకొని ఫ్రై చేసుకుని తిన్నట్టయితే చాలా బాగుంటుంది. ఇది టమాటా తిన్నట్టయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా చూడండి అసలు ఎంత బాగుందో. అంతేనండి, ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిపోయింది అనమాట. కరివేపాకు అన్నీ వేసుకున్నాక అలాగే చివరిలో కొత్తిమీర వేసేసుకున్నాను. చేసేసుకున్నాక దీన్ని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా బౌల్లోకి తీసుకోవాలి. అసలు చూడండి మటన్ ఫ్రై ఉన్నట్టే ఉంది. అసలు ఇది మటన్ ఫ్రై ఆ విధంగా తినాలి అనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, ఆ ఫీల్ కూడా తీరుతుంది అనమాట. ఇలాగా టమాటా సాస్లో కనుక నంచుకున్నట్టయితే అసలు చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం చేసి పెట్టండి, పిల్లలు స్కూల్ నుంచి రాగానే కానీ ఆఫీస్ నుంచి వచ్చిన వాళ్ళకి కానీ ఇంట్లో వాళ్ళకి కానీ చేసి పెట్టండి. అసలు చాలా బాగా నచ్చిద్ది అనమాట అందరికీ. అసలు ఒక్కటి పీస్ చూడండి అసలు ఎంత బాగుంటుందో, స్మూత్గా చాలా చాలా బాగుంటుంది. చూడండి ఒకటి ఎంత బాగుందో, చాలా చూడండి అసలు స్మూత్గా స్పాంజీగా ఉందన్నమాట.
Welcome to Shanmukh cooking recipes. ఈరోజు స్పెషల్ బీట్రూట్తో స్నాక్ అండి.
ఆ విధంగా చేసి పెట్టండి. ఇది నచ్చిందా మీకు?
పిల్లలు beetroot. Welcome to Shanmukh cooking recipes.
ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు స్పెషల్ బీట్రూట్తో స్నాక్ అండి. పిల్లలు బీట్రూట్ తిన్నారు, చాలా.